మన ఇంటి వద్దే కూరగాయలు పండించుకుందాం. ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకుని ఆరోగ్యంగా జీవిద్దాం. ఇంటి మీద, ఖాళీ ప్రదేశాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిద్దాం. హరిత విశాఖగా మన నగరాన్ని తీర్చిదిద్దుదాం. మన ఇంటి వద్దే కూరగాయలు పండించుకుందామని మురళీనగర్లో ఇంటి మీద, చుట్టూతా ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇచ్చే మొక్కలు పెంచుదాం. ఇతరులు సైతం పెంచేందుకు ప్రోత్సాహం కల్పిద్దామని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు మురళీనగర్ ఎన్జీఓ కాలనీలోని అరవల మూర్తి, అరుణల ఇంటి వద్ద మిద్దె మీద పంటలు పండిస్తున్న వారి ఇంటి దగ్గర సమావేశం నిర్వహించారు. 50 మందికి పైగా మహిళలు, ఆసక్తితో ఇంటి వద్ద కూరగాయలు పండించే పురుషులు పాల్గొన్నారు. ప్రధానంగా వ్యవసాయం చేయడం ప్రారంభించిన తొలినాళ్లలో ఏదైతే విత్తనాలు, మొక్కలు ఇచ్చి పుచ్చుకునే విధానంతో పంటలు పండించడం జరిగిందో అదే సాంప్రదాయంతో ఒకరికి ఒకరు విత్తనాలు, మొక్కలు ఇచ్చి పుచ్చుకున్నారు. అరుదైన దేశీయ విత్తనాలు సేకరించి పెంచే టొమాటో అప్పారావు అందజేసిన విభిన్న అరుదైన రకాల విత్తనాలు, గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం అందజేసిన విభిన్న రకాల కూరగాయలు నారు పంపిణీ చేసుకున్నారు. అలాగే పిచ్చుకల పరిరక్షణ కోసం హరిత వికాస్ ఫౌండేషన్ దాలినాయుడు నుంచి తీసుకున్న వరి కంకుల కుచ్చులు పంపిణీ చేసుకున్నారు.
సరిత, ఇవాళ మేమందరం మురళీనగర్ టెర్రస్ గార్డెనింగ్ ఫ్రెండ్స్ అండి. ప్రతి నెల గార్డెనింగ్ విజిట్స్కి కలుస్తూ ఉంటాము. అలాగే ఇవాళ మా గార్డెనింగ్ ఫ్రెండ్ అరుణ్ గారి ఇంటికి గార్డెన్ విజిట్కి వచ్చామండి. అలాగే మేమందరం కూడా గార్డెనింగ్తో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం ఇంకా పిచ్చుకలని కాపాడడం కోసం క్యాంపెయిన్స్ నిర్వహిస్తూ ఉంటాము. మనందరం కూడా మన ఇంటి ఆవరణలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా ధాన్యపు కుచ్చులు, ఇలా పిచ్చుక గూళ్ళు పెట్టుకోవాలండి. దీనివల్ల అంతరించిపోతున్న పిచ్చుకలు కాపాడిన వాళ్ళు అవుతాము. అందరం కూడా మన గార్డెన్స్లో పిచ్చుకల కోసం ఇంకా పక్షుల కోసం జీవ వైవిధ్యాన్ని పెంపొందించడం కోసం బర్డ్ బాత్ ఇలాగా ఒక బౌల్లో వాటర్ వేసి ఇంకా పిచ్చుకల కోసం ఆహారం ఇలా ధాన్యపు కుచ్చులు అన్నీ కడితే కూడా మన గార్డెన్కి మంచిదండి పిచ్చుకలు రావడం వల్ల. అలాగే పర్యావరణ పరిరక్షణ కూడా ఎంతో మంచిది. బయోడైవర్సిటీని కాపాడిన వాళ్ళం అవుతాము. మీ అందరూ కూడా పిచ్చుకల్ని పరిరక్షించడానికి ఇలా చేస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు నాదెల్ల జ్యోతి. ఈ రోజు మనకు వైజాగ్ లో మురళీనగర్ లో ఉన్నటువంటి అరుణా గారి ఇంటి వద్ద మనకి గార్డెనర్స్ అందరూ కూడా ఇక్కడ ఎవరైతే టెర్రస్ గార్డెనర్స్ పెంచుతున్నారో వాళ్ళందరినీ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అవనివ్వండి, సాప్లింగ్స్ అవనివ్వండి, ఒకరికొకరు పంచుకుని గ్రీనరీని స్ప్రెడ్ చేసే విధంగా అవేర్నెస్ క్లాసెస్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ పిచ్చుకల కోసం అని చెప్పి మనం ఇలా వరి కంకులతోటి చుట్టినవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రత్నం గారు దీన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఇలాంటి అంటే నాటు వెరైటీ పచ్చిమిర్చి, టమాటా, అలాగే వంగ, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఒకరికి తెలిసిన విషయాలు ఇంకొకరు నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ అందరూ కూడా ఇంకా ఓకే. అలాగే అప్పారావు గారు ఇచ్చినటువంటి రేర్ వెరైటీ సీడ్స్ అన్ని కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అప్పారావు సార్కి thank you చెప్పడం జరిగింది. ఇలాంటి సీడ్స్ అన్ని కూడా మళ్ళీ గార్డెనర్స్ అందరూ డెవలప్ చేసి తిరిగి మళ్ళీ ఇస్తే ఇంకా కొంతమందిని మనం డెవలప్ చేయొచ్చు అనే విధంగా అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి మీట్స్ పెట్టడం ద్వారా కొత్త గార్డెనర్స్ మనం ఎంకరేజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా కొంత గ్రీనరీని మనం వైజాగ్ లో ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు పిచ్చుకలని రక్షించుకోవాలండి, ఎందుకంటే చాలా అంతరించిపోతున్నాయి పిచ్చుకలు అయితే ఇప్పుడు కనిపించట్లేదు. గార్డెనర్స్ అందరూ కూడా, గార్డెనర్సే కాదు ఇంకా ఇంటి దగ్గర మామూలుగా కూడా హ్యాంగ్ చేయొచ్చండి. ఎందువల్లంటే ఇప్పుడు పిచ్చుకలు అనేవి ఇలా ధాన్యపు కుచ్చులు కట్టడం వల్ల అవి వచ్చి ఇవి తింటూ అవి ఇంకా సంతతిని పెంచుకుంటాయి. పిచ్చుకలను రక్షించుకోవాలి. వాటి కోసం ఇలా ధాన్యపు కుచ్చులను గార్డెన్లో కట్టి ఇలాంటి గూళ్ళు కూడా ఏర్పరిచినట్లయితే వాటికి కొంచెం నివాసం ఏర్పరిచిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఇప్పుడు అవి గూళ్ళు కూడా కట్టుకోలేకపోతున్నాయి. ఈ కాంక్రీట్ ఇల్లులు వచ్చేసాయి కదండి, దానివల్ల అవి గూళ్ళు కూడా కట్టుకోవడం మర్చిపోయాయి పూర్తిగా. దానివల్ల ఇలాంటివి మనం ఏర్పరిచినట్లయితే పిచ్చుకలు రక్షించుకున్న వాళ్ళం అవుతాం. సో సేవ్ స్పారోస్, అలాగే పిచ్చుకలను రక్షిద్దాం. నీళ్లు కూడా అలాగే ఆహారం కూడా గార్డెన్లో ఎక్కడో దగ్గర పెట్టినట్లయితే పక్షులు వచ్చి చక్కగా వాటర్ తాగి ఇలాంటివి తిని వాటికి ఒక గూళ్ళు ఏర్పరిచితే చాలా బాగా హ్యాపీగా అవి కూడా మనతో పాటు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. గార్డెన్లో ఇవి చూడడం కూడా మనం చాలా తక్కువైపోయిందండి ఇప్పుడు. ఇవి ఉండడం వల్ల మనకి వాటికి మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతామండి.